ముఖ్యమంత్రి కూడా కావచ్చు, మంత్రులు కూడా కావచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కావడం అనేది అది అంత సులువైన విషయం కాదు. మీకు ఏమన్నా దాని విలువ తక్కువగా అనిపిస్తుందేమో కానీ మాకు తెలుసు దాని విలువ ఏందో.
ఆ పాట విలువ తెలుసా నీకు? ఈ రోజు వాల్యూ ఎంత సార్?
మీకు ఏమన్నా దాని విలువ తక్కువగా అనిపిస్తుందేమో కానీ మాకు తెలుసు దాని విలువ ఏందో.
టీపీసీసీ కాదు, టీడీపీ పీసీసీగా మారిందన్నారు. పీసీసీని ఇన్ఛార్జ్ అమ్ముకున్నారంటూ సంచలన ఆరోపణలు చేశారు. ఓటుకు నోటు మాదిరిగా నోటుకు పీసీసీగా మారిందన్నారు. త్వరలోని ఆధారాలతో సహా బయట పెడతానన్నారు కోమటిరెడ్డి.
బ్లాక్ మెయిలర్ రా బాబు, ఈయన పెద్ద చీటరు, దొంగ. పిసిసి ప్రెసిడెంట్ డబ్బులు ఇచ్చి తీసుకొచ్చిండు. ఈయన దగ్గరే మనం ఎక్కడ పని చేస్తాం? ఓటు నోటు కేసులో జైలుకు పోయి వచ్చిండు.
కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీని ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులు డబ్బులు పెట్టి పిసిసి ప్రెసిడెంట్ అయ్యి, ముఖ్యంగా నన్ను విమర్శించిన రేవంత్ రెడ్డికే చెప్తున్నా.
ఫీల్ అవ్వకు డాడీ, నీ మైండ్ లో కూడా దరిద్రపు థాట్స్ ఉన్నాయి. కాకపోతే అవి బయటకు వచ్చేప్పుడు ఇంకా దరిద్రంగా తయారవుతున్నాయి.